నమస్తే, welcome to mega special debate. తిరుమలలో ఏదైతే ఆ లడ్డు ప్రసాదం ఉందో దానికి సంబంధించి కల్తీ జరిగింది అని చెప్పేసి ల్యాబ్ రిపోర్ట్తో సహా మన ముందు ఉంది. ఈ క్రమంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యావత్ భారతదేశంలో హిందువులందరూ కూడా ఉలిక్కి పడేలాగా దాంట్లో ఇంగ్రీడియంట్స్గా కల్తీ నూనె, అలాగే పశువులకు సంబంధించిన క్రొవ్వు పదార్థాలకి వాటి నుంచి తీసిన నూనె. మరి దేశం ఎటువైపు పోతుంది? మనందరం పూజించే శ్రీవారికి సంబంధించిన ప్రసాదం ఎంత పవిత్రంగా భావిస్తూ ఉంటారో, మరి అటువంటిది ఇంత దారుణమైన పరిస్థితి ఎంత అంటే నిజంగా ఇవి మాట్లాడటానికి పదాలు కూడా రావట్లా. సో దీనిపైన మనతో మాట్లాడటానికి రవీందర్ రెడ్డి గారు, హిందూ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర జనరల్ సెక్రటరీ, అలాగే రాంబాబు గారు హిందూ జేఏసీ భాగ్యనగర్ కన్వీనర్, ఇద్దరు మనతోటి ఉన్నారు. సో ముందుగా రాంబాబు గారు నమస్తే అండి. సార్ చెప్పండి, ఇప్పుడు ఏదైతే తాజాగా తిరుపతిలో జరిగిన ఘటన, అక్కడ వచ్చిన ల్యాబ్ రిపోర్టు, మరి ఇక్కడ ఇంత దారుణమైన పరిస్థితులు చోటు చేసుకుంటూ ఉన్నాయి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నాకు తెలిసి అయితే మాత్రం. సో ఇట్లాంటి ఘటనపై మీ అభిప్రాయం అండి?
సార్, ఇది ల్యాబ్ రిపోర్టు నిన్న ఇవాళ వచ్చింది. కానీ ఈ విషయం మీద ఇది జరుగుతుందని గత సంవత్సరం కిందటనే ఏదైతే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు హిందూ సంఘాలు, ప్రత్యేకించి మన రవీందర్ రెడ్డి గారు దేవాలయాల పరిరక్షణ సమితి అధ్యక్షులు, కొంతమంది హిందూ సంఘాల వాళ్ళు అప్పుడే గవర్నమెంట్ చెప్పారు ఏమని, ఇక్కడ లడ్డూలో అవినీతి జరుగుతుంది.
అవును,
దానికి కారణం ఏంటంటే సార్, హిందూయేతర వ్యక్తి కాంట్రాక్టర్ ఆడ ఉండడము. ఒక హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన కలియుగ వైకుంఠ స్వామి యొక్క ఆలయంలో హిందూ ధార్మిక సంబంధించిన వాళ్ళే ఉండాలి, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళే.
అవును,
ఆ కాంట్రాక్టర్ అయితే ఎప్పుడైతే వీళ్ళు మార్చారో అప్పుడే దీని మీద అవినీతి స్టార్ట్ అయింది. రెండోది ఏంటంటే సార్, ఇప్పుడు తిరుమలలో ఉండాల్సిన లడ్డుని ఎప్పుడైతే చౌకకు వస్తుందో, కొన్ని జంతువుల అవయవాలకు సంబంధించిన కొవ్వుతోని లడ్డు తయారు చేస్తున్నారో, చౌకగా తయారు వాళ్ళకి రావడం వల్ల ఈ లడ్డూని తీసుకెళ్లి బజార్లో, అంటే ఎక్కడెక్కడ దేశవ్యాప్తంగా ఉన్న టీటీడీ ఆలయాలు, మన టీటీడీకి సంబంధించిన ఒక కాంప్లెక్స్లు ఉన్నాయో అక్కడ లడ్లు పెట్టి అమ్ముతున్నారండి. అప్పుడు చెప్పాము, లడ్లు అనేది తిరుమలలో భక్తులు ఫస్ట్ తిరుమలకు వచ్చి ఎందుకని స్వామివారిని దర్శనం చేసుకుంటారు. రెండో దర్శనం అయిపోయిన తర్వాత ప్రతి భక్తుడు చూసేది ఏంటంటే లడ్డు తీసుకోవాలి, ఆ లడ్డూని తినాలని చాలా గత కొన్ని సంవత్సరాల నుంచి చరిత్రలో చెప్తుంది.
అవును,
ఇక్కడ ఈ లడ్డు కాంట్రాక్టర్ని మార్చడం అంటే సార్, దీని వెనుక టీటీడీ చైర్మన్ గారు, ఈవో గారు, కొంతమంది కమిషనర్లు, సుమారు కొన్ని వందల మంది ఉన్నారండి దీనికి. వీళ్ళందరి మీద నిజ నిర్ధారణ కమిటీ వేయాలి, మొత్తం వాళ్ళు సస్పెండ్ చేయాలి ఫస్ట్.
ఓకే,
ఎందుకంటే సార్ ఇది ఏదో చిన్న chandrababu నాయుడు గారు చెప్పినంత మాత్రం అయిపోదండి. తిరుమలలో ప్రతిరోజు సుమారుగా 50,000కు పైగా భక్తులు దర్శించుకుంటారు స్వామివారిని. ప్రతి భక్తుడు మినిమం లడ్డు తీసుకుంటారండి.
అవును
అంటే వీళ్ళు గత ప్రభుత్వ హయాంలో సుమారు 50 కోట్ల లడ్లు అధికారికంగా అమ్ముడుపోయాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో 50 కోట్ల లడ్లు అధికారికంగా అమ్ముడుపోయాయంటే అందులో కల్తీ లడ్లు అందరూ ప్రతి భక్తుడు తిన్నాడు. జంతువులకు సంబంధించిన అవశేషాలతో కొవ్వుతో తయారు చేసిన లడ్లు ఆయిల్ వాడి వీళ్ళు అమ్మారంటే ప్రతి భక్తుడు తిన్నారండి. ఇలా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలే కాదండి, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి.
అవును.
దీని మీద రాష్ట్ర స్థాయిలో కాదండి, సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి లేదా వర్కింగ్ జడ్జితో ఒక కమిటీ వేసి వీళ్ళందరినీ బయట పెట్టాలి. ఈ అధికారులందరినీ సస్పెండ్ చేయాలండి. ఇలా చేస్తేనే భవిష్యత్తులో మళ్ళా మళ్ళా జరుగుతానికి ఛాన్స్ ఉండదు.
అది సస్పెండ్ ఒక్కడితోనే సరిపెట్టాలంటారా, లేకపోతే ఇంకేమైనా శిక్షలు కూడా వేయొచ్చు అంటారా?
సస్పెండ్ అంటే అట్లా కాదు సార్, సస్పెండ్ చేసి ఫస్ట్ ఈ విచారణ చేయాలి. విచారణ చేసినాక కంపల్సరీ శిక్ష పడుతుంది.
రైట్
ఇప్పుడు ఒక అధికారి తప్పు చేస్తే రాజ్యాంగంలో శిక్ష అనుభవించాలి కదా, దాని తర్వాత కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలండి.
రైట్, మరలా వస్తాను నేను, చెప్పండి.
అట్లా అయితేనే ఇంకోసారి ఇంకొక అధికారి తప్పు చేయడు. ఫస్ట్ సార్, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంట్రాక్టర్ వేరే వాళ్ళు. ఎప్పుడైతే గత ys jagan రెడ్డి గవర్నమెంట్ లో ప్రభుత్వం రాగానే కాంట్రాక్టర్ని మార్చారు. ఒక కాంట్రాక్టర్ని మార్చాలంటే అండి పాలక మండలి ఆమోదం తెలపాలి. పాలక మండలి ఆమోదం అంటే చైర్మన్ కానీ, ఈఓ కానీ, ముఖ్యమంత్రి స్థాయిలో అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్ అందరూ పాలక మండలి సభ్యులు మొత్తం పాల్గొంటారు కదా. వాళ్ళందరూ ఆమోది కాంట్రాక్టర్ని చేంజ్ చేస్తారు.
అవును,
అంటే దీని వెనక కొన్ని వందల మంది సపోర్ట్ ఉంది ఈ లడ్డు విషయంలో. వాళ్ళందరినీ బయట తీయాలి, శిక్ష చేయాలండి వాళ్ళందరి మీద.
రైట్. రవీందర్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఉందో ప్రతి ఒక్క భక్తుడు కూడా, ప్రతి ఒక్క హిందూ సోదరులు కూడా ఎంతో పవిత్రంగా భావిస్తూ, కొంతమంది అవకాశం ఉన్న మేరకు నెలకొకసారి వెళ్ళేవాళ్ళు ఉంటారు, 6 నెలలకు ఒకసారి వెళ్ళేవాళ్ళు ఉంటారు, సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాళ్ళు ఉంటారు. మరి అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడూ ఎవరూ తీసుకోలేనటువంటి నిర్ణయం, ఆ విధంగా కాంట్రాక్టర్లు మారుస్తూ ఏంటి, ఈ విధంగా ఆ ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేయటం ఏంటి, దీనిపైన మీ స్పందన సార్?
వెంకటేశ్వర స్వామి యావత్ కలియుగానికే ఒక నిదర్శన దేవుడు, పవిత్రమైన దేవాలయము, హిందువులకు తలమానికము. మనకంటూ ఒక దేవాలయం ఉంది అంటే అది తిరుమల తిరుపతి మాత్రమే.
అవును
కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు ఎలా ఉన్నాయంటే సాక్షాత్తు మన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వారు చెప్పడం జరిగింది. ఇది ఎంత అవమానకరం అంటే మొత్తం హిందువులకి ఇంతవరకు ఇంత జరిగి కూడా ఎవరు స్పందించట్లేదండి. ఇప్పుడు ఒక టెండర్ జరగాలంటే ఆ టెండర్ లో క్లియర్ గా కట్ రాసి ఉంది, దిట్టం ఎంత, దిట్టంలో ఆవు నెయ్యి ఎంత, దిట్టంలో లడ్డులో కాజు ఎంత, కిస్మిస్ ఎంత, దాని వెయిట్ ఎంత, ఇట్లా ప్రతి ఒక్కటి దిట్టంలో రాసింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వీళ్ళ టెండర్లు ఒక ఆల్ఫా కంపెనీకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ నెయ్యి ఉత్పత్తి చేసేటువంటి ఏవైతే రాష్ట్ర జిల్లాలు ఉన్నాయో అవి 2-3 మాత్రమే ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా కర్ణాటక, తర్వాత చిత్తూరు జిల్లా, మొన్నటి వరకు చిత్తూరు జిల్లా, తర్వాత తమిళనాడులో ఈరోడ్ దగ్గర మనకి నెయ్యి దొరికేది.
అవును
స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరకాలంటే ఇక్కడ నుంచి దొరికేది.
కరెక్ట్. అవును,
తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు పంజాబ్ లో ఒక ఆవు నెయ్యి దొరుకుతుంది, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అక్కడ నుంచి దొరుకుతుంది. ఇది మనకు ముఖ్యంగా వచ్చేది. పంజాబ్ నుంచి రావాలంటే మనకు చాలా దూరము, 10 రోజులు ట్రక్ రావడానికి పడుతుంది, అది చాలా ఇబ్బంది అవుతుంది.
ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుతుంది.
అలాగే మన కర్ణాటక మనకు సప్లై చేస్తూ ఉందండి. గతంలో కూడా కర్ణాటక వాళ్ళు మిల్క్ ఫెడరేషన్ కంపెనీ వాళ్ళు చేసేవారు, ప్రభుత్వం వాళ్ళే మనకు చేసేవారు, తిరుపతికి ఇచ్చేవారు. ఏదైతే ఇప్పుడు ఇక్కడ కర్ణాటక నుంచి మనము వీళ్ళని తప్పించేశారో అక్కడ ఆల్ఫా అనే అన్యమతస్తుడు ట్రేడర్ వచ్చాడండి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క ట్రేడర్ వచ్చేసిన తర్వాత ఇతను విదేశాల నుంచి బటర్ ఆయిల్ తెప్పించి దాంట్లో కలర్ కలిపి వీళ్ళు నెయ్యి అని చెప్పి మభ్యపెట్టి, గతంలో మేము ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులకు చెప్పడం జరిగిందండి, ఇక్కడ కల్తీ జరుగుతుంది, ఇక్కడ మోసం జరుగుతుంది, భక్తులను మోసం చేస్తున్నారు మీరని చెప్పి మేము చాలా మార్లు అధికారులు తెలియపరిచాం. కానీ పట్టించుకోవట్లేదండి. ఇది ఉద్దేశపూర్వకంగా యావత్ హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి హైకోర్టు జడ్జిలు వస్తారు, రాష్ట్రపతులు వస్తారు, ప్రధానమంత్రులు వస్తారు.
అవును.
వీళ్ళందరికీ కూడా ఇవాళ వీళ్ళు ఒక పశువు సంబంధించినటువంటి కొవ్వు తినిపించడం జరిగిందండి. వీళ్ళని ఉరి తీయాలి, నడి రోడ్లో ఉరి తీయాలండి. ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో సిబిఐ ఎంక్వైరీ చేసి వీళ్ళని నడి రోడ్లో ఉరి తీస్తే గానీ హిందువుల మనసు బాధపడడం ఆగదు. ఎందుకంటే వీళ్ళు కావాలని చేసినటువంటి ఒక చర్య ఖచ్చితంగా యావత్ హిందూ సమాజం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇది ఈ ఇప్పుడు నిర్ణయం తీసుకోకుంటే వచ్చే రోజుల్లో మాత్రం చాలా తీవ్రంగా ఉంటుందండి. యావత్ హిందూ సమాజం అంతా రోడ్లపైకి వచ్చి తిరుమలలో జరిగినటువంటి అన్యాయాన్ని నిలదీస్తాం, ఖచ్చితంగా నిలదీస్తామండి.
ఇక్కడ వాస్తవంగా రవీందర్ రెడ్డి గారు, సాధారణంగా నిబంధనలు అందరికీ వర్తిస్తాయి కదా. వాళ్ళు ఎంత హుందాగా ఉన్న వాళ్ళైనా సరే, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్న పదవుల్లో ఉన్నారైనా వాళ్ళందరికీ కూడా నిబంధనలు వర్తిస్తాయి కదా.
అవునండి,
మరి రాంబాబు గారు ఒక ముఖ్యమంత్రిగా ఉంటే సాధారణంగా ఎవరైనా ఒక అన్యులు వెళుతున్నారు అంటే లేదు మాకు నమ్మకం ఉంది స్వామివారి మీద అని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వాలి, అవును కదండి?
అవునండి, ఖచ్చితంగా.
సో అటువంటిది మరి ముఖ్యమంత్రి గారు తను ఒక క్రిస్టియన్ అని చెప్పేసి పలు సందర్భాల్లో, అంటే ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో చెప్పిన మాట వాస్తవం. మరి అటువంటి వ్యక్తి స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న హోదాలో కనీసం డిక్లరేషన్ మీద కూడా సంతకం పెట్టలేదంటే ఆ నిబంధనలు ఉల్లంఘించడం కాదంటారా? ఒకసారి అన్మ్యూట్ చేయండి.
అప్పుడు అక్కడ
మీ వాయిస్ రావట్లేదు సార్. ఇప్పుడు వస్తుంది, చెప్పండి
మీరు చెప్పిన విషయం ఏంటంటే అప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి, కానీ డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
సార్.
కానీ ఈ విషయం అక్కడ ఉన్న అధికారులు అందరూ తెలుసండి, కానీ ఎవ్వరు కూడా అప్పుడు నోరు మెదపలే. ఇవాళ ఒక లడ్డు
అది కూడా తప్పే కదా.
సార్
అధికారుల మీద అప్పుడు డిక్లరేషన్ తీసుకోలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళపైన కూడా అప్పుడు చర్యలు తీసుకోవాలి కదా.
తీసుకోవాలండి. ఈ ఒక్క డిక్లరేషనే కాదు సార్, ఇవాళ కొత్త గవర్నమెంట్ వచ్చినాక మేమందరం హిందువులమే ఎదురు చూస్తుంది ఏంటంటే, గత ప్రభుత్వంలో తిరుపతి దేవస్థానాన్ని దోచుకున్నారండి. ఒక మాఫియా నెట్వర్క్ లాగా దొరికిన వాళ్ళకు దోచుకున్నారు. కొన్ని ఇప్పుడు కొన్ని మన కొన్ని ట్రస్టులకు వెళ్ళిన డబ్బులు లెక్కలు లేవు. భక్తులు చెప్పారు ఏమని, నేను 1,00,000 రూపాయలు వేస్తే నాకు 1000 రూపాయలు టోకెన్ వచ్చిందని చెప్పారు.
రిసిప్ట్ ఇచ్చారా?
అవి చెప్పారు. మీడియాలో కూడా వచ్చిందండి, కొన్ని మీడియాలో వచ్చింది, వాటిని కవర్ చేశారు ఆయన బయటికి రాకుండా.
ఓకే
ఇప్పుడు ఒకటి సార్, దీని మీద తోడుకుంటూ పోతే తిరుపతి దేవస్థానంలో మొత్తం అంతా బయటపడుతుందండి. ఇప్పటికైనా గవర్నమెంట్ సరే, భక్తులు చూశారు సార్, గత ప్రభుత్వం ఒక తిరుపతే కాదు, మిగతా ఆలయాల మీద కూడా మొత్తం ఒక మాఫియా నెట్వర్క్ నడిచింది. కానీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి క్షేత్రంలో ఇంతెందుకు సార్, మేము కిందికెళ్ళి మన హిందూ జేఏసీ నుంచి కిందికెళ్ళి మన పద్మావతి అమ్మవారి గుడి పక్కన సార్ పందికూర, ఆవు కూర, ఇవన్నీ గోమాసాలు అమ్ముతున్నారండి. దాన్ని మేము రెడ్ హ్యాండెడ్ గా కూడా కంప్లైంట్ ఇచ్చాము, అయినా కానీ పట్టించుకోలేదండి.
ఓకే
కొండ మీదకి సార్ లాస్ట్ ఇయర్ మేము ఇదే రవీందర్ రెడ్డి గారు కొన్ని హిందూ సంఘాల వాళ్ళు అందరూ కలిసి మేము కొండ మీదకి వెళ్ళామండి. కొండ మీద గీతోపదేశం పార్కు దగ్గర ముస్లిమ్స్ అండి బీడీలు సిగరెట్లు దాక్కుంటా ఆడ పట్టుబడ్డారు. మేము పట్టుకున్నాం వాళ్ళని. కంప్లైంట్ ఇస్తే కనీసం స్వీకరించే నాదులే అండి పోలీస్ వాళ్ళు. మేము కంప్లైంట్ బుక్ చేస్తానికి కనీసం 3 గంటలు మేము PS లో కూర్చున్నామండి కొండ మీద. అయినా వాళ్ళు తీసుకోలేదు, అధికారులు రెస్పాన్స్ లేదు.
ఓకే ఆహా,
ఇవన్నీ సహా మా సోషల్ మీడియాలో ఉన్నాయండి, మా ఐడీలలో ఇప్పటికి ఉన్నాయి. మీకు కావాలంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు మొత్తం ఎవిడెన్స్ మీ ఛానల్కి ఇస్తాం మేము.
పంపించండి పంపించండి.
దీని మీద భారీ ఎత్తున జరగాలండి చర్చ అనేది
ఖచ్చితంగా ఇవి సాదాసీదాగా వదిలేసే అంశమేం కాదు. ఇది దేశ ప్రజలందరి మనోవేదన. అటువంటిది ఇంత దారుణంగా ఇంత అరాచకంగా వ్యవహరిస్తున్నారు అని అంటే సాధారణంగా మీరు నమ్మరు, రాత్రి నేను అసలు నిద్రపోలే, అంత బాధ కలిగింది.
సార్.
సో ఏంటి అసలు ఇంత దౌర్భాగ్యం ఏంటి, ఈ పరిస్థితులు ఏంటి అని చెప్పేసి రవీందర్ రెడ్డి గారు,
సార్
వాస్తవంగా ఈ నిబంధనలు ఉల్లంఘించడం ఏంటి అనేది ప్రధానంగా ముందు అప్పట్లో అంటే అప్పుడు ఇప్పుడు ఒకలే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పలు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన ప్రతిసారి కూడా శ్రీవారి ఫోటోని తీసుకెళ్ళటం కావచ్చు, అలాగే ప్రసాదాన్ని తీసుకెళ్ళటం కావచ్చు. మరి అంటే ఇట్లాంటి ప్రసాదాన్ని తీసుకెళ్ళి ఆయన కూడా పెట్టారు కదండి,
పెట్టారండి.
ఏం చెప్పాలి సార్ దానికి?
నరేంద్ర మోడీ గారికి తినిపించారు, రాష్ట్రపతి గారికి తినిపించారు. వీళ్ళు చేసినటువంటి ఘోరం అంతా ఇంత కాదండి. ఇవాళ హిందూ అని చెప్పుకోవాలంటే కూడా మనసు బాధ అనిపిస్తుందండి. ఏంటి ఆవు మాంసం తిన్నామా మేము, ఆవు కొవ్వు తిన్నామా అన్న ఒక బాధ కలుగుతా ఉందండి. ఇట్లాంటి చర్యలు అప్పుడు మామూలుగా అయితే మామూలుగా రగిలిపోతా ఉంది మనసు. మీకు నిద్ర పట్టలేదేమో, రాత్రి నుంచి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మేము కూడా, అసలు మామూలుగా కాదు. ఇప్పటికైనా సుప్రీంకోర్టు జడ్జిలు ఎంతమంది అయితే వెళ్ళారు ఇప్పటి వరకు, చాలా మంది జడ్జిలు వెళ్ళడం జరిగిందండి. వీరు ఈ సుమోటోగా ఫస్ట్ కేసు వాళ్ళ మీద బుక్ చేయాలి. ఎంతమంది అయితే డైరెక్టర్లు ఉన్నారో, ఈ 5 సంవత్సరాల నుంచి ఎంతమంది పాలక మండలి సభ్యులు ఉన్నారో, చైర్మన్లు, ఇద్దరు చైర్మన్లు మారారు, వాళ్ళిద్దరి మీద, మరియు అక్కడ ఉన్న కమిషనర్లు, విజిలెన్స్ ఆఫీసర్లు, వీళ్ళందరూ కుమ్మక్కు జరిగిందండి. కేవలము ఒక అధికారి చేసే తప్పు కాదండి ఇది. యావత్ మొత్తం టీటీడీలో ఉన్నటువంటి కొన్ని వందల మంది కుమ్మక్కు అయిపోయి ఇవాళ హిందూ సమాజాన్ని ఒక దీనాతి దీన స్థితిలో తీసుకెళ్లిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే మనము ఆవుని చాలా పవిత్రంగా చూస్తామండి, గోవును, గోమాతని చాలా పవిత్రంగా చూస్తాము. అలాంటి గోమాంసాన్ని మా చేత తినిపించినటువంటి ఈ దరిద్రులని చెప్పుతో కొట్టే తప్పు లేదండి. ఎందుకంటే ఇవాళ మనసు చాలా బాధగా ఉందండి. ఇవాళ chandrababu నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, విత్ రిపోర్ట్ తో ఇచ్చారు.
అవును,
కానీ వాళ్ళని ఉరి శిక్ష అంత పడేంత వరకు వదిలేదు. ఇది ఏదో స్టేట్మెంట్ ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు. వీటికి సంబంధించిన అధికారులు అందరినీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని సస్పెండ్ చేయాలి, ఉరి జైలు శిక్ష పడేయాలి, వీళ్ళకు నష్టపరిహారం వేయాలి, అవసరమైతే అక్కడ ఉన్నటువంటి కఠిన చర్యలు తీసుకోవాలి.
కఠిన చర్యలు తీసుకోవాలి.
ముఖ్యంగా మేము గతంలో కూడా అండి ఇక్కడ అన్య మతస్థులు ఉన్నారని చెప్పేసి మేము కోర్టుకు వెళ్ళడం జరిగిందండి.
ఓకే,
కోర్టుకు వెళ్తే ఇక్కడ విచిత్రం చూడండి ఎలా ఉందో, అన్య మతస్థులు ఉన్నారు బాబు అని విత్ ఎవిడెన్స్ తో పాటు చర్చికి వెళ్తే వాళ్ళ వీడియోస్ ఫొటోస్ తీసుకెళ్ళాం. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు బయట చర్చిలు నడుపుతున్నారండి, స్వయంగా చర్చిలు నడుపుతున్నారు. ఆ వీడియోస్ ఎవిడెన్స్ తీసుకెళ్లి మేము ఇవ్వడం జరిగింది. కానీ కోర్టుకి ఇస్తే ఇక్కడ చూడండి ఎలా ఉంది పరిస్థితి అంటే, కోర్టులో వాళ్ళ తరఫున వాదించేవాడు అంటే దేవాలయ తరఫు నుంచి వాదించేవాడు, అంటే డబ్బులు వాళ్ళ డబ్బులే, అంటే అన్య మతస్థులు ఉన్నాడని మేము పోరాడుతుంటే సొంతంగా దేవాలయం డబ్బులు పెట్టే అన్య మతస్థులు లేడని చెప్పేసి వీళ్ళు పోరాడడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గోవిందరాజ స్వామి గుడి దేవాలయ విషయంలో కూడా మేము కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ విషయం ఎలా అంటే 100 కేజీల బంగారము అవకతవకలు జరిగిందండి, దాన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది.
ఓహో, ఓకే
అక్కడ పనిచేస్తున్నటువంటి వారి అన్య మతస్థులు వారు రేకు బంగారం రేకు తీసుకొచ్చి బయట అమ్ముకుంటున్నారు. మరియు అక్కడ ఆ పని చేసే వాళ్ళు అన్య మతస్థులు. రెడ్ హ్యాండెడ్ గా మేము పట్టుకొని ఆ ఇంట్లో లాక్ చేసాం.
ఓకే,
మేము లాక్ చేసి విజిలెన్స్ ఆఫీసర్ని పిలిపిస్తే ఇంతవరకు కేసు చేయలేదండి. ఇంత దరిద్ర వ్యవస్థ నడిచింది గత ప్రభుత్వంలో.
రైట్.
అసలు యాక్చువల్గా రాంబాబు గారు, ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఏదైతే వాళ్ళు కాంట్రాక్ట్ను మార్చారో అసలు కాంట్రాక్ట్ను మార్చవలసిన అవసరం ఏంటి? అదేమిటి అంటే తక్కువ కొటేషన్కి వస్తుందని చెప్పేసి ఒకవేళ కక్కుర్తిపడి వేశారు అనుకుందాం.
సార్.
ఇది ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లిస్తున్న డబ్బు కాదు. స్వామివారికి స్వచ్ఛందంగా ప్రజలు విరాళాల రూపంలో ఏదైతే ఆయనకు కృతజ్ఞతగా ఇవ్వదలుచుకున్నారో ఆ క్రమంలో ఇచ్చే సొమ్మే. సో ఎవరి చేతిలో నుంచి రూపాయి పడేది కాదు. అటువంటి దానికి వెధవ కక్కుర్తిపడి ఈ విధంగా కాంట్రాక్టులు మార్చారా, లేకపోతే కావాలనే కుట్ర కోణంలో మార్చారా?
సార్, ఇది తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బడ్జెట్ సార్. కొన్ని రాష్ట్రాలు, చిన్న చిన్న రాష్ట్రాల ఆదాయం ఎంత ఉంటుందో తలసరి ఆదాయము, ఈ టీటీడీ బడ్జెట్ ఎంత ఉంటుంది సార్. ఇక్కడ డబ్బులకి ఏం కొరత లేదు.
అవును
భక్తులు విరాళాలు బాగానే ఇస్తున్నారు కదా. ఇప్పుడు అంత చీప్ క్వాలిటీకి కాంట్రాక్టర్ని మార్చి ఏవో భక్తులు ఏమైనా అన్నారు సార్?
అవును,
భక్తులు ఏమో అడగలేదు అట్లా తక్కువ రేట్లో లడ్లు పెట్టమని కదా.
అసలు బాగున్నదని జరగకూడదు ఏంటి సార్?
ఇప్పుడు ఇంత బడ్జెట్ ఒక టీటీడీ బోర్డులో కొన్ని వందల వందల మంది అధికారులు, వేల మంది అధికారులు, ఇంత ఒక బడ్జెట్ ఉన్న ఒక పాలక మండలికి అంత తక్కువ కొటేషన్ అంటే ఇది సబ్జెక్ట్ అది కాదు సార్. ఇది దీని వెనక వేరే కుట్రకోణం ఉంది.
అవును, ఓకే,
దీని వెనక వేరే కుట్రకోణం ఉంది. ఆ కుట్రకోణాన్ని ఫస్ట్ బయట తీయాలి. ఇది ఒక రిటైర్డ్ జడ్జి కానీ ప్రజెంట్ రన్నింగ్ జడ్జితో కానీ విచారణ జరిపిస్తే కానీ దీని వెనక మొత్తం వస్తాయి. ఇంకోటి సార్, ఇవాళ మీరు చూడండి, రిలీజియన్ పేరుతో కొన్ని హిందువుల పేరు పెట్టుకొని కొన్ని ఛానళ్ళు ఉన్నాయండి మన తెలుగు రాష్ట్రాల్లో. ఒక్క ఛానల్ కూడా ఇవాళ మీ Aadhan వాళ్ళు చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ గురించి, దీని గురించి చర్చ పెట్టారు. మరి వాళ్ళు ఎందుకు చేయట్లేదండి వాళ్ళు? అంటే వాళ్ళకు వాళ్ళకు ముట్టాయి, అక్క గత ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి ముట్టాయి అంతే కదా.
రైట్,
భక్తులు దెబ్బతింటేనే కోట్ల రూపాయల డబ్బులు ఆదా మొత్తం ఫ్రాడ్ జరుగుతుంది అన్నప్పుడు చర్చ పెట్టారు ఎందుకు మీరు? మీరు ఇంకోటి సార్, జరుగుతుంది కదా, ఈ మఠ అధిపతులు వాళ్ళు బయటికి రారండి.
పెట్టాలి.
కేవలం హిందూ సంఘాల వాళ్ళు బయట పోవాలి, ఆ రోడ్డు మీద ధర్నాలు చేయాలి, ఆ వాళ్ళతో పోలీసు వాళ్ళతో కేసులు బుక్ చేయించుకొని మేము లోపలికి వెళ్ళి బయలు మీద మళ్ళీ బయటికి రావాలి. అక్కడ అదే జరుగుతుంది సార్, అంత తప్పితే వేరే లేడా. ప్రశ్నించే నాదుడే లేడండి ఆడ.
అందుకే కదండి ఈ విధంగా లోకోగా చేసుకొని ఎలా పడితే వాళ్ళు గేమ్లు ఆడుకుంటున్నారు. ఎట్లాగా ఇంత మెజారిటీ వాళ్ళు ఉండి, ఇంత మెజారిటీ సభ్యులు ఉన్న హిందూ సాంప్రదాయాన్ని ఈ విధంగా మంట కలిపి చేస్తున్నారు అంటే ఇంతకంటే చేతకంతనం ఇంకేముంటుంది? మనలో మనకు ఐకమత్యం లేకపోవడమే కదా.
ఇంత దుర్మార్గం అంటే ఇంకోటి సార్, ఇదే రవీందర్ రెడ్డి గారి ఇన్నోవా కారు ఆ టీటీడీ కొండ మీదకి వెళ్తే పోలీసులు మమ్మల్ని తీవ్రవాదులు లెక్క, ఇంటెలిజెన్స్ వాళ్ళు మమ్మల్ని నిఘా పెడతారండి. మేము కిందికి వచ్చే వరకు వాళ్ళు మమ్మల్ని ఫాలో చేస్తారు. ఎన్ని సందర్భాల్లో మేము
ఏది గత ప్రభుత్వంలోనేనా?
అవునండి,
రైట్
గత ప్రభుత్వంలో మేము వెళ్ళినప్పుడు మా వెనకాల ఇంటెలిజెన్స్.
సార్,
ఇక్కడ చూడండి, మెట్ల పైకి వెళ్తాం, మెట్ల పైకి ఎందుకంటే మేము ఎక్కడ వాళ్ళ తప్పులు బయటకు తీస్తామని చెప్పేసి మా మీద ఇంటెలిజెన్స్, మేము ఎక్కడికి వెళ్తే అక్కడ ఇంటెలిజెన్స్ మమ్మల్ని ఫాలో చేస్తుంది.
ఎందుకనండి మీ వెనకాల ఇంటెలిజెన్స్ ఎందుకు? ఆహా,
ఒక సిఐ వచ్చేసి మా కారుకు అడ్డం పెట్టాడు, మొత్తం బైక్ అడ్డం పెట్టేసి మీరు పోలీస్ స్టేషన్ రావాలంటాడు. అంటే మేమేం తప్పు చేశామండి, ఎందుకు పోలీస్ స్టేషన్ రావాలంటే మీరు అక్కడ ఇక్కడ ఇది చేస్తున్నారు. ఏం చేశాం? ఇప్పుడు అన్నదాన సత్రంలో వెళ్ళాం, అక్కడ అవకతవకలు జరిగినాయి, అన్నం అంతా మొత్తం మెత్తగా అయిపోయి తినలేని పరిస్థితిలో ఉండి అసలు రుచిగా లేవు కూరగాయలు అని చెప్పి కంప్లైంట్ చేశాం. తర్వాత కొండపైన బీడీ సిగరెట్ ఎలా వచ్చాయండి? ఇంత విజిలెన్స్ ఆఫీసర్ ఉన్నారు కదా, మా కారుకి స్టిక్కర్ ఉంటేనే, శివాజీ మహారాజ్ స్టిక్కర్ ఉంటేనే కొండపైకి పంపించారు, కానీ బీడీ సిగరెట్ ఎలా వచ్చాయి పైకి?
అవును.
చూడండి, ఇక్కడ నిర్లక్ష్యం
అంటే భక్తుల మీదే నిఘా ఉంటుందేమో.
పెట్టేది అదే కదా, గత ప్రభుత్వం చేసిందంతా కూడా అదే అండి. భక్తులని, ఎవరైతే భక్తులు ఉంటారో వారు హిందూ సంఘాల మీద, భక్తుల మీద నిఘా పెట్టి ఇది తప్పు, క్యూ లైన్ లో ఇంత తోపులాట జరుగుతుంది అని చెప్పి ఒక భక్తుడు కంప్లైంట్ ఇస్తే అతని మీద కేసు పెట్టారు. తర్వాత మన తిరుమల దేవాలయం గోపురం పక్కన ఒక శిలువలా కనిపించింది అని చెప్పి సోషల్ మీడియా మాధ్యమంలో పెడితే అతని మీద కేసు పెట్టారు, తీసుకెళ్లి లోపలేశారు. ఇట్లాంటి ప్రభుత్వం కూడా అన్యమత ప్రభుత్వం అండి. ఖచ్చితంగా ఇది కేవలము ఒక అన్యమతస్తుడు చేసినటువంటి కుట్ర. యావత్ హిందూ సమాజాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని కించపరచ అంటే మొత్తం నాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క గత ప్రభుత్వంలో జగన్ చేసినటువంటి కుట్ర. వాడిని వదిలేదు లేదు. ఇవాళ తండ్రి అనుభవించాడు, ముక్కలైపోయాడు పౌరాల గుట్లో, అదే గతి పడుతుంది వీడికి కూడా ఖచ్చితంగా అండి. ఇతనికి కూడా అదే గతి పడతా ఉంది.
వాస్తవంగా తిరుమలలో స్వామివారి నామస్మరణంతో మారుమ్రోగిపోతూ ఉండాలి. అటువంటిది స్వామివారి నామస్మరణం కూడా లేదు. అటువంటి దౌర్భాగ్య పరిస్థితికి తిరుపతిని చేర్చారంటే ఇంతకంటే ఇంకా మనం చెప్పుకోవడానికి కూడా పదాలు రావట్లా.
మనకి మెట్లు దారి అంటే మైకులు ఉండేవండి అప్పుడు, మంచి కింద నుంచి పైదాకా మైకులు ఉండేది, ఎప్పుడు గోవిందనామం వినిపించేది, అన్నమయ్య కీర్తనలు వినిపించేవి.
అవును,
అట్లా మనకు ప్రశాంత వాతావరణం, అక్కడికి తిరుమలకి వెళ్తే ఒక స్వర్గానికి వెళ్ళామా అన్న ఒక భావన కలిగేదండి. ఇప్పుడు ఆ గత ప్రభుత్వంలో వెళ్ళిన పరిస్థితి మీరు దర్శనం విషయంలో చూడండి, దర్శనం విషయంలో కూడా ఎంత ఎంత బాధలు పెట్టారండి జనాల్ని, భక్తుల్ని ఎంత ఇబ్బంది పెట్టారండి.
కరెక్ట్.
టికెట్లు దొరకవు, లైన్లో తోపుసులాట, 24-25 గంటలు కూడా ఎలాంటి మంచినీళ్ళు కూడా సదుపాయం లేని పరిస్థితిలో కావాలనే హిందూ సమాజాన్ని ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి దూరం చేయాలనే ఉద్దేశంతోనే ఒక కుట్రపూరితంగా యావత్ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక కుట్రపూరితంగా వ్యవహరించినటువంటి అన్యమత జగన్ చేసినటువంటి కుట్రనే అండి ఇది.
రాంబాబు గారు, ఫైనల్గా చెప్పండి, మామూలుగా అలిపిరి దగ్గర నుంచి కాలిబాటను వెళ్ళే వాళ్ళని
సార్ చెప్పండి.
వాయిస్ వినపడట్లేదు.
చిరుత భయపెడుతుంది అని చెప్పేసి అంటే ఆ సమయంలో కర్రలు ఇచ్చి పంపించారు భక్తులకి.
అవునండి.
దాన్ని ఎలా చూడాలండి? కర్రతో చిరుత పులిని తోలేస్తారా?
సార్ చిన్న లాజిక్ సైడా, ఏదో కొండ నాలుగు మందేస్తే ఉన్నా ఊడిపోయినట్టు మన శాస్త్రం ఉంది, వెనకటి పెద్దలు ఉత్తా చెప్పాలి. ఇప్పుడు మనం వెళ్ళేది అరణ్యం గుండా వెళ్తున్నామండి.
అవును
అరణ్యం అంటే అడవి, అడవిలో జంతువులే ఉంటాయి. ఓకే, ఆ మెట్ల రెండు పక్కల కంచగడత అయిపోయే కాడికి కర్రలు పట్టుకోవడం ఏంది, ఇవన్నీ ఏంటండి చెప్పండి?
అవును, అదో విచిత్రమైన ఆలోచన ఎవరికి వచ్చిందో కానీ మరి ఐడియా.
టీటీడీ పాలక మండలి రాష్ట్రాన్ని పెడితే ఎలా ఉంది ఇప్పుడు మనం కళ్ళారా చూసాము. ఇంకోటి సార్, ఇప్పుడు ఆల్రెడీ మెట్ల దారిలో మందు అమ్ముతున్నారండి, లిక్కరు షాపులలో.
ఓహో,
ఇంకోటి కొండ మీద సార్, కొండ మీద అన్నదాన సత్రాలు ఉండాలి. ఎక్కడ చూసినా వాళ్ళు ఎక్కడికక్కడ అన్నదానం వాళ్ళు పులిహారాలు కానీ వాటర్ కానీ పాలు కానీ గతంలో ఇచ్చేది.
అవును,
ఇప్పుడు ప్రైవేట్ మాఫియా అయింది. మీరు చూడండి ఫాస్ట్ ఫుడ్లు అండి, ఓన్లీగా నాన్ వెజ్ ఒకటే కాదు, మిగతా అన్ని వచ్చాయి ఫాస్ట్ ఫుడ్లు మొత్తం.
అదేలేండి, మద్యపాన నిషేధం నిర్ణయం తీసుకున్నారు కదా, అందుకని మద్యం అక్కడ అమ్మేలాగా చేస్తున్నారే మరి.
అలానే ఉంది.
వాస్తవం
ఒక్కటిసారి ఇన్ని వందల వేల కోట్ల బడ్జెట్, నికరమైన బడ్జెట్ పాలక మండలి దగ్గర ఉన్నప్పుడు ప్రైవేటు హోటల్, మన ప్రైవేటు హోటల్ ఎందుకండి ఫ్రీగా కనీసం భోజనం పెట్టలేరా అండి చెప్పండి? అంత పెద్ద పాలక అండి, వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల ఫండ్ ఉన్న సంస్థకి వందల వేల మంది ఎంప్లాయీలకి కారు లగ్జరీగా జీతభత్యాలు అనుభవిస్తున్నారు.
అవును,
కామన్ మ్యాన్ వందల వేల కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చిన వాడికి నెట్టేయడము, తోసేయడము, కనీసం ఒక లైన్ లో పాలు ఇవ్వకపోవడము, చిన్న చిన్న పిల్లలకి కనీసం మంచినీళ్ళు
చిన్నపిల్లలకి పాలు కూడా ఇవ్వలేకుండా చేశారు.
వెళ్ళారు సార్. మేము కూడా మేము హైందవ సంఘాల ఐక్యవేదిక నుంచి మేము ఈ మధ్య కాలంలో గత ప్రభుత్వంలో 2-3 సార్లు వెళ్ళాము. మాకు కంప్లైంట్లు వచ్చాయి. వెళ్తే ఎక్కడ సార్ మంచినీళ్ళ బాటిల్ ఏంటంటే మంచినీళ్ళ బాటిల్ కూడా కొనుక్కోవాలి మనం, ఆ సీసా బాటిల్ కొనుక్కోవాలి, లైన్లలో దొరకలేదు. కనీసం పాలు చిన్న పిల్లలు ఏడుస్తున్నారు, పాలు లేవు. అష్ట ఎట్లా అంటే ఒక దాంట్లో వాళ్ళని ఎవరైతే భక్తులను కూర్చోబెడతారో కాటేజీలో వాటిలలో గంటలు గంటలు, ఒక దాంట్లో ఫుడ్ ఇస్తారు, ఒక దాంట్లో ఫుడ్ ఇయ్యరు, ఒక సీరియల్ వదిలిపెట్టరు. ఇష్టానుసారం అండి.
సార్ రవీందర్ రెడ్డి గారు, మీరు
ఎలా అంటే
సార్.
ఇప్పటికి పలుమార్లు వెళ్ళుంటారు కదా తిరుపతి.
వెళ్ళామండి.
ఇప్పుడు జరిగినంత అన్యాయం అనాలా, అరాచకం అనాలా, ఈ ఇబ్బందులు అనాలా, గతంలో ఎప్పుడైనా ఎవరి హయాంలో అయినా సరే చూసారా?
నాకు తెలివి వచ్చి ఒక 40 సంవత్సరాలు సార్. నేను ఇప్పుడు 49 సంవత్సరాలు ఉన్నాను. నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను తిరుపతి వెళ్తున్నాను.
ఓకే, రైట్.
ఎప్పుడు కూడా గత 5 సంవత్సరాలు పడ్డ బాధలు ఎప్పుడు పడలేదండి. ఒకప్పుడు తిరుపతి
సుమారు ఎన్నిసార్లు వెళ్ళారండి గత 5 ఏళ్లలో?
నేను గత 5 ఏళ్లలో ఒక 10-12 సార్లు వెళ్ళాను సార్.
ఓకే.
10-12 సార్లు వెళ్ళాము. అంటే నాకు ఎక్కువ మేము వెళ్ళిన ఎక్కువ ఈ సమస్యల మీద వెళ్ళాము. తర్వాత దర్శనానికి అలాగే దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం. దర్శనం చేసుకోకుండా వచ్చిన రోజులు చాలా చాలా ఉన్నాయండి. బయట నుంచి స్వామిని దండం పెట్టుకొని వచ్చాం, పరిస్థితి అలా ఉండేది. బయట నుంచి బయట స్వామివారి ఆ పుష్కర దగ్గర దండం పెట్టుకుని వచ్చేసాం. అలా చాలా సార్లు వెళ్ళాం.
ప్రసాదంలో తేడాని మీరు ఎప్పుడు గమనించారు?
ఒక ఈ ప్రభుత్వం వచ్చిన అంటే గత ప్రభుత్వం వచ్చిన ఒక 6 నెలలకే జరిగిందండి. మేము అప్పుడే గుర్తించాము.
ఓకే,
ఫస్ట్ లో మనకు లడ్డు షార్టేజ్ గా ఉండేదండి. ఎలా అంటే ఒక భక్తుడికి ఒక లడ్డు ఇచ్చేవారు.
సైజ్ తగ్గిందా?
ఫస్ట్ ఏం చేశారు, సైజ్ తగ్గించేశారు. తర్వాత ఏం చేశారు, క్వాంటిటీ పెంచేశారు.
ఓకే,
ఎన్ని అడుగుతాయని లడ్డూలు ఇస్తామన్నారు. అప్పుడు డౌట్ వచ్చింది ఏంటంటే ఎన్ని అడిగినా లడ్డూలు ఎలా ఇస్తున్నారు మీరు? ఒక లడ్డు అమ్మితే నష్టం జరుగుతుందని గత ప్రభుత్వం చెప్పిందండి. మీరు గమనించండి, ఒక లడ్డు తయారీకి మాకు నష్టం జరుగుతుంది, ఒక లడ్డు తయారీ చేస్తే మాకు నష్టం జరుగుతుంది కాబట్టి మేము ఎక్కువ ఎవరికి ఇవ్వలేకపోతున్నాము, కాబట్టి మేము లిమిటెడ్ గా మేము ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. ప్రసాదాన్ని ప్రసాదంగా ఇచ్చినప్పుడు ఎలాంటి బాధ లేదండి. ప్రసాదాన్ని వ్యాపారంగా మార్చారు చూసారా, అప్పుడే ఈ యొక్క నాణ్యత లోపము.
రైట్,
తర్వాత ఇక్కడ అన్య మతస్థులు ఉండడం వల్ల వాళ్ళు రకరకాలుగా ఈ ఆవు నెయ్యి వాడకుండా ఈ యొక్క కొవ్వుతో చేసినటువంటి
వద్దులేండి, ఇంకా పదాలు మనం చెప్పలేములే సార్.
అవి వాడిన తర్వాత అంటే బాధ ఎలా ఉందంటే అండి, మనకు డబ్బులు ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించారు కాబట్టి ఇలాంటి తప్పిదం జరిగిందని మేము నిక్కచ్చిగా చెప్తున్నామండి.
రైట్ సార్, రాంబాబు గారు, రవీంద్ర రెడ్డి గారు, thank you so much అండి. మీ విలువైన సమయాన్ని కేటాయించారు, అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా పంచుకున్నందుకు thank you so much sir.